పెద్దపల్లి పట్టణం శాంతినగర్లో తాము కొనుగోలు చేసిన భూముల్లో ఇళ్ల నిర్మాణాలు చేపట్టకుండా అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఐటీఐ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు పులి శ్రీనివాస్ రెడ్డి జిల్లా అధికారులను కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, శాంతినగర్లో గతంలోనే డబ్బులు చెల్లించి భూములు కొనుగోలు చేసిన వ్యక్తులు వారి స్థలాల్లో ఇండ్ల నిర్మాణాలు చేపడితే పట్టణానికి చెందిన రామ్సింగ్, అతని కుటుంబీకులు, అనుచరులు ఆ భూములు మావెనంటూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. తమ స్వంత స్థలాన్ని ఇతరులకు అద్దెకు ఇస్తే కూరగాయలు దుకాణం ఏర్పాటు చేసుకోగా రామ్సింగ్ అడ్డుకున్నాడని వాపోయారు. ప్లాట్ కొన్న వ్యక్తి ఖాళీగా ఉంచితే ఆ భూమి మాదేనని అడ్డుపడుతున్నారని గోడు వెళ్లబోసుకున్నారు. ఖాళీ ప్లాట్లలో ఇండ్ల నిర్మాణాలు చేపట్టకుండా అడ్డుకుంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, వారి నుండి మాకు రక్షణ కల్పించి కష్టపడి కొనుక్కున్న ప్లాట్లలో నిర్మాణాలకు అడ్డుపడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు. ఆయన వెంట జి కృష్ణారెడ్డి.
ఏంటంటే సోమవారం పదకొండవ తారీఖు ఉదయం శ్రీ ఠాకూర్ రామ్ సింగ్ ఆయన అనుచరులు వచ్చి కూరగాయల మార్కెట్ను పారబోసి ఆడ బీభత్సం సృష్టించినారు. దీని గురించి నా పేరు పులి శ్రీనివాస్ రెడ్డి. నేను సింగరేణి ఉద్యోగిగా రిటైర్ అయి పదిహేను సంవత్సరాల నుండి ఐటీఐ కాలనీలో ఉండుచు భూమాఫియా బాధితులతో I T I colony welfare association form చేసి రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకున్నాము. పెద్దపల్లి పట్టణ వాసులు శ్రీ ఠాకూర్ రామ్ సింగ్ ఆయన కుటుంబీకులు వాళ్ళు భూములన్నీ మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలకు ముందే అమ్ముకొని అవే భూములను మళ్ళీ ఉన్నట్టుగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి రీ తయారు చేసి అక్రమ కేసులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, బెదిరింపులతో అక్రమ సంపాదనకు పట్టణంలో పా పాల్పడుచు అశాంతికి గురి చేస్తున్నారు. ఎగ్జాంపుల్, ఒక కొత్తగా గృహ నిర్మాణము ముగ్గు పోసి పనులు మొదలు పెట్టుచుండగా ఫేక్ డా ఫేక్ నోటీసు సమన్లు జారీ చేసి తట్టల పారలు ఎత్తుకొని పోయి పనులు బంద్ చేసి లక్షల రూపాయలు డిమాండ్ చేస్తారు. అట్లనే ఖాళీ భూములలో అమాయకులైన దళిత సోదరులను ప్రోత్సహించి ఫేక్ డాక్యుమెంట్స్తో షెడ్లు, రేకుల షెడ్లు వేయించి అలా నివాసంగా ఉంచి అక్రమ కేసులతో ఇంటి యజమానులను పై కేసులు వేసుకు వేసిచ్చు కోర్టుల చుట్టూ తింపుచు రిటైర్ ఉద్యోగులు తిరిగి తిరిగి కొందరు చాలామంది చనిపోతున్నారు. చాలా కుటుంబాలు దివాలా తీయచు తీచున్నారు. అట్లనే ఫేక్ డాక్యుమెంట్స్ తోటి డబుల్ రిజిస్ట్రేషన్లు, బ్యాంకుల లోన్ తీసుకుంటారు, ఫైనాన్స్ షాప్ల లోన్ తీసుకుంటారు. తీసుకొని అక్రమ కేసులతో మోసగించి మోసం చేస్తున్నారు. కాంప్రమైజ్ కొరకు డిమాండ్ చేస్తున్నారు. చేస్తూ డబ్బులు డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే మొన్న రీసెంట్గా ప్రస్తుత మా కాలనీ శాంతినగర్లో ఒక ఖాళీ ప్లాట్ యజమాని అనుమతితో కాలనీవాసి రాయశం అనే వ్యక్తి కూరగాయల షాప్ పెట్టుకొని అమ్ముకొనిచుండగా శ్రీ టి శ్రీ టి రామ్ సింగ్ ఆయన అనుచరులు వచ్చి ప్రొద్దున ప్రొద్దున ఆరు ఆరున్నరకు కూరగాయల పారబోసి దౌర్జన్యం చేసి బీభత్సం సృష్టించి అతని మెడలో ఉన్న గొలుసు లాక్కొని నీకెవరైనా ఇది నా నా భూమి, నా పర్మిషన్ లేకుండా ఎట్లా పెట్టినావని బె బెదిరించి భయ కాలనీ వాసులను భయభ్రాంతులకు చేసినారు. దీనితో కాలనీ వాసులందరము ఐక్యంగా పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసినాము. ప్రస్తుతము వీ దాన్ని రిమైండ్ చేసినారు, జైల్లో ఉన్నారు. మా మనవి ఏమనగా ఇలాంటి సంఘటన మళ్ళా జరగకుండా ఈ ఠాకూర్ రామ్ సింగ్ రౌడీ షీటర్ కూడా నాలుగు సంవత్సరాల కిందనే రౌడీ షీటర్ క్రియేట్ అయింది. రౌడీ షీటర్ క్రియేట్ క్రియేట్ అయినాక కూడా వాళ్ళకు భూములు లేనాక లేకున్నా అక్రమ కేసులు వేసి ఇట్లా ప్రజలను మోసం చేస్తున్నారు. దీనిని మీరు మీడియా ద్వారా, ప్రెస్ క్లబ్ ద్వారా, వార్తల ద్వారా ప్రచారం చేసి ఇలాంటి సంఘటన మళ్ళా జరగకుండా పునరావృతం కాకుండా చూడవలనని మా యొక్క మనవి.
రెడ్డి, ఎన్టీపీసీ రిటైర్డ్. నేను రెండు వేల నాలుగులో నా ప్లాట్ కొనుక్కున్నా. ఈ ఇరవై నాలుగు వరకు పోరాటం. ఇరవై నాలుగేళ్ళకి వచ్చింది ఏంటంటే దాని వీళ్ళ వల్లనే ఈ పక్షవాతం అనేది మొదలు. ఓ పదేళ్ళకి నా భార్యకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, స్టంట్ పడ్డది. అది అట్లుంటే అసలు రావడానికి కారణం ఏంటంటే ఈ ఐదు వందల ఇరవై మూడు ఇరవై ఏడు సర్వే నంబరు ముప్పై ఎకరాల పదహారు గుంటలు, దానికి పట్టాదారు వెంకట మురళి మనోహర్ రావు. వారి దగ్గర నుండి హద్దులు లేని డాక్యుమెంట్ ద్వారా నందరామ్ సింగ్ అనే వ్యక్తి ఆరు ఎకరాల పది గుంటలు రాయించుకున్నాడు. ఎట్టన హద్దులు హద్దులు లేని డాక్యుమెంట్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నాకు రెండు వేల నాలుగులో కేసు ఐదులో కేసు వేసినాక నేను చందపల్లి రామస్వామి రామస్వామితో అప్పుడప్పుడు కలుస్తుండేవాడిని. ఆయన చెప్పిండు, మా బీసీలేమో ఈ భూమి అంతా దున్నుకున్నారు, ఈ ఇళ్ళల్లో పనిచేసిన వాళ్ళు ఏమో దున్నిన వాళ్ళు కోల్పోయి వాళ్ళకైంది. అంటే అప్పటి నుంచే వీళ్ళు ఊరి మీద బతకటానికి వాళ్ళ తాత పునాది వేసినట్టు అనిపించింది నాకు. అయితే ఆరు ఎకరాల పది గుంటల్లో నందరామ్ సింగ్ అనే వ్యక్తి ముప్పై తొమ్మిది గుంటలు అమ్ముకున్నాడు. అంటే ఎంత మిగిలింది? ఐదు ఎకరాల పదకొండు గుంటలు మిగిలింది. ఐదు ఎకరాల పదకొండు గుంటల్లో ఆ నందరామ్ సింగ్కి ఇద్దరు కొడుకులు, వాళ్ళు ఇద్దరు పంచుకుంటే ఒక్కొక్కడికి రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలున్నర వస్తుంది. అయితే అప్పుడు ఈ రామ్ సింగ్ తండ్రి పేరు నారాయణ సింగ్, వానికి వచ్చింది రెండు ఎకరాలు ఇరవై ఐదు గుంటలున్నర. దాంట్లో వాడు ఏడు ఏడు గుంటలు అమ్ముకున్నాడు. ఏడు గుంటలు అమ్ముకుంటే వాళ్ళకి మిగిలింది రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలున్నర. ఆ రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలున్నర ఆ నారాయణ సింగ్కి వీళ్ళు ఆరుగురు. వీళ్ళు ఆరుగురు అంటే ఒకటి పార్వతీబాయి, రెండు రామ్ సింగ్, మూడు హనుమాన్ సింగ్, నాలుగు అజయ్ సింగ్, జమునాబాయి, అరుణాబాయి, వీళ్ళు ఆరుగురు పంచుకుంటే ఒక్కొక్కరికి పదహారు గుంటలు వస్తుంది. పదహారు గుంటల భూమి ఉన్నాడు రామ్ సింగ్ మూడు ఎకరాలు అమ్మిండు, విన్నారా? పార్వతీబాయి పదహారు గుంటలు ఉంటే ఇరవై తొమ్మిది గుంటలు అమ్మింది. అది ఎట్లా? అవి అమ్మకము, దానం చేయటము దాంట్లోనే. ఆ దానం చేసిన పేపర్లతోటి మా మీద ఖాళీ ప్లాట్లు కబ్జా చేసి కేసులు వేయడం. ఇదేమని అడిగితే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టడం. అయితే అట్లా ఏమైంది అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది గుంటల్లో పన్నెండు గుంటలు అమ్మకం అయింది, పన్నెండు గుంటలు ఫేక్ డాక్యుమెంట్లు. ఆ పన్నెండు గుంటలు ఫేక్ డాక్యుమెంట్లు అంటే గుంట కోట వేసుకున్నా కానీ పన్నెండు, అట్లా నలభై రెండు డాక్యుమెంట్లతోటి మా మీద దాడి చేశారు. ఇప్పుడు రామ్ సింగ్ మూడు ఎకరాలు అమ్మిండంటే మనకి పదిహేడు గుంటలు ఎక్కడ, మూడు ఎకరాలు ఎక్కడ, ఇది మొత్తం ఫేక్. కాబట్టి వీనికి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి దీన్ని పబ్లిక్ దృష్టిలోకి అందరికీ ధైర్యం కల్పించే విధంగా కూడా ఉండాలని మీ రిపోర్ట్ అని మేము ఆశిస్తున్నాం.
ఇది నేను కేబుల్ ఆపరేటర్ను. మేము మా చుట్టాలు మేము కలిసి మూడు ప్లాట్లు కొనుక్కున్నాం. మా మీద కేసులు వేసారు. మా అమ్మ ఆ ఇబ్బందితోనే చనిపోయింది. ఇప్పటికీ కేసులు ఉన్నాయి. మా రెండు గెలిచినాం, ఇంకా రెండు కేసులు ఉన్నాయి. అంతా కరెక్ట్ లేక వాడు ప్రాబ్లం చేస్తాడు మమ్మల్ని.
శ్రీనివాస్ అండి.
పెద్ద చెప్పు.
నా పేరు శ్రీనివాస్, మెడికల్ ప్రాక్టీషనర్. నేను ఇక్కడ పెద్దపల్లి శాంతినగర్. మాకు రెండు వేల నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత మాకు చాలా ఇబ్బందికరంగా మా నాన్నగారు హార్ట్ అటాక్తో చనిపోయారు విత్ కరోనాతో కూడా. మళ్ళీ చాలా ఇబ్బందికరంగా మా నాన్న మంచాల పడి చాలా ఇబ్బందికరంగా మెంటల్గా బాగా డిసప్పాయింట్ అయ్యి ఈ కేసుల వల్ల రెండు వేల నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత ఆయనకు బాగా బీమారు లేచి మంచాల పడి బాగా ఇబ్బందికరంగా చనిపోయారు కరోనాలో. మాకు రెండు వేల నుంచి ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మొన్న కేసు నడవబట్టి పార్వతీబాయి పేరు మీద మాకు కేసు వేశారు. తర్వాత మీకు కోర్టుల పంటి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు బట్టి కోర్టుల పంటి తిరగడం అనేది జరిగింది. మా నాన్న రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయారు. తర్వాత ఇప్పటికి కోర్టుల కేసు మాకే ఫేవర్ అయింది. తర్వాత కూడా ఇబ్బందికరంగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత గెలిచినా కూడా తర్వాత అప్పీల్కి వెళ్ళారు డిస్ట్రిక్ట్ కోర్టుకు. మాకు ఇప్పటికి మా నాన్న మా అమ్మ కూడా చాలా ఇబ్బందికరంగా మంచాల పడి ఉంది. తర్వాత మేము ఇక్కడ బాగా ఇబ్బందికరంగా చాలా ఇక్కడ కాలనీవాసి చాలా ఇబ్బందికరంగా గురై బాధపడుతున్నారు. ఈ ఈ రెండు లైన్లే కానీ చాలా మా మానసికంగా ఈ కేసుల వల్ల ఇరవై సంవత్సరాల నుంచి కొన్నవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ మానసికంగా ఇబ్బందికరంగా చాలా లోనే పడుతున్నారు. ఉన్న ఉన్న బతుకంతా ఇక్కడనే సగ జీవితం అనేది మనకు సంకనాకపోయినట్టయింది. సగ సగం జీవితం అనేది ఇక్కడనే గడిచిపోతుంది మాకు. మేము మా మా అమ్మ నాన్నగా తీసుకొచ్చిన సొమ్మంతా భూమిలో వస్తే తర్వాత మా పిల్లల భవిష్యత్తు ఏంది, మా తరం ఏంది, ముందు తరం ఏంది అని మస్తు ఇబ్బందికరంగా మా అమ్మ నాన్న చాలా ఇబ్బందికరంగా బాధపడుతున్నారు.
చా నాన్న చనిపోయారు.
నాన్న చనిపోయాడు.
మా అమ్మ కూడా చాలా మంచన పడి ఉన్నది. నాకు నేను మానసికంగా నేను కూడా నగిలిపోతున్నాను. కోట్ల పొంటి నేను ఉండి కోట్ల పొంటి తిరగడం వల్ల నా కాలు నా కాలు బాగాలేదండి. రామ్ సింగ్ అని వాళ్ళ ముఠ హనుమాన్ సింగ్ వాళ్ళ తమ్ముడు హనుమాన్ సింగ్, పెద్ద బాలా సింగ్, వీళ్ళందరూ వచ్చి మాకు కుటుంబీకులు అందరూ ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు కుటుంబీకులు వచ్చి మాకు అరాచకం సృష్టిస్తున్నారు. చాలా మేము మెంటల్గా టార్చర్ అనుభవించక నైట్లు సరిగా నిద్రపోక ఈ కాలనీ వాసులకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. మరీ ఘోరంగా ఇబ్బందికరంగా మరి మానసికంగా కుంగిపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. ఒకటి ఏంటంటే కాలనీ వాసులు ఏకంగా కలిసిమెలిసిగా ఉంటలేరండి. ఇంకోటి నా నా బాధ ఏంటంటే అందరూ కలిసి ఉంటే అందరూ మాకు బాగుంటుందని నేను కోరుకున్నాను.
ఈ కాదు, నీ బాధ చెప్పు.
మా నాన్న పురుషోత్తం. ఇక్కడ మేము ఆ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జాగా ఉన్నాం. ఉన్న తర్వాత రెండు వేల ఏడులో ఇల్లు కట్టినాం. ఏడులో ఇల్లు కట్టిన తర్వాత ఈ రామ్ సింగ్ ఇంకా వీళ్ళ వీళ్ళ కుటుంబ సభ్యులు ఆ, మా మీద కేసులు వేసి, ఆ, అంటే వేరే మనుషుల వేరే వ్యక్తుల ద్వారా కూడా S C S T atrocities act అది అది పెట్టి మా నాన్నను బాగా మానసికంగా హింసించారు. ఆయన ఒక రెండు వేల పదకొండు నుంచి నడుస్తుంది కేసు. ఇవి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇంతవరకు కేసు తేలలే. అది అది లాగుతూనే ఉన్నారు, కోర్టులలో లాగుతుండ్రు, లాయర్లు లాగుతుండ్రు, అంతా చేస్తుండ్రు. ఈ ఉన్న మానసిక బాధ కాకుండా కోర్టు బాధ బాగా ఎక్కువైపోతుంది. అది తెగుతలేదు, ఒడుస్తలేదు. ఇక నేను కూడా అన్నీ వదులుకొని, ఉద్యోగం పని అన్నీ వదులుకొని ఇక్కడనే ఉండాల్సి వస్తుంది. ఈ కోర్టు ఏమో వాయిదాలు వాయిదాలు అవుతాయి, అది తెగుతలేదు, ఒడుస్తలేదు. ఇక ఈ వ్యక్తులు చేయబట్టి బాగా మానసికంగా బాగా ఇబ్బంది పడుతున్నాం మేము.
నాన్న చచ్చిపోయింది.
ఆ, మా నాన్న ఆ రందితోనే చనిపోయాడు. ఆ, ఇవాళకి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయింది. ఆయన ఆ రందితో భరించలేక చనిపోయాడు, మానసిక వ్యాధితో.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.